V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని ప్రభుత్వాలను కోరుతూ పార్లమెంటులో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధంగా ఆమోదించి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి తొమ్మిదవ షెడ్యూల్ ద్వారా రాజ్యాంగ పరిరక్షణ కల్పించాలని కోరుతూ ధర్మదీక్ష చేపట్టడం జరిగింది. ఈ యొక్క దీక్షకి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మరియు బీజేపీకి సంబంధించిన నాయకులు, అన్ని రకాల కుల సంఘాల పెద్దలు మద్దతు తెలుపుతూ రామాయంపేట పట్టణంలో జరిగే దీక్షకు మాతో పాటు కూర్చోవటం జరిగింది, దీక్ష కూర్చోవటం జరిగింది. కాబట్టి బీసీ రిజర్వేషన్ వ్యతిరేక శక్తులారా, మీకు ఈ వేదిక నుంచి ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. మీరు పక్కోడి పళ్ళెంలోకి తొంగి చూసే విషయాన్ని పక్కన పెట్టండి. మీకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చినప్పుడు కానీ మేము ఎక్కడా వ్యతిరేకత ఏర్పరచలేదు. మీ రిజర్వేషన్ మీరు శుభ్రంగా ఎంజాయ్ చేస్తున్నారు. మరియు ఓసీలో ఉండే బీసీలని, ఓసీలో ఉండే పేదల్ని మేము బీసీలందరం కూడా మంచి మనసుతో హత్తుకున్నాం. కానీ మీకేంటి, అరవై శాతంగా ఉన్న బీసీలను నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తే కూడా మీరు ఓర్వలేకున్నారు. కాబట్టి ఈ వేదిక నుంచి బీసీ వ్యతిరేకులను హెచ్చరిస్తున్నాం. మరియు అన్ని రాజకీయ పక్షాల్లో ఉండే బీసీ నాయకులు కూడా బయటికి వచ్చి కంపల్సరీ బీసీ యొక్క రిజర్వేషన్ యొక్క వాయిస్ గట్టిగా వినిపించాలని కోరుతూ
బీసీల ధర్మ పోరాట దీక్షకు అధ్యక్షత వహిస్తున్నటువంటి బీసీ సంఘం గౌరవ అధ్యక్షుడు మెంత గంగారాం గారికి, మరి అలాగే ఇక్కడ వేదికపై ఆసీనులైనటువంటి దీక్ష చేస్తున్నటువంటి మిగతా బీసీ సోదరులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. మరి సమాజంలో అట్టడుగున ఉన్న వర్గాలు ఏవైతే ఉన్నాయో బీసీ, ఎస్సీ, ఎస్టీలు మరి అందరికి కూడా మరి సమాన హక్కులు కల్పించాలనే ఆలోచనలా మరి ఎప్పుడైతే ప్రజలందరూ కూడా మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినప్పుడే మరి బీసీలకు న్యాయం చేసింది అవుతుందనే ఆలోచనతోటి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మా కాంగ్రెస్ పార్టీ తరఫున మన మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా అందరూ స్పందించి నలభై రెండు శాతాన్ని అసెంబ్లీలో తీర్మానం చేసి మరి గవర్నర్ పంపించడం జరిగింది. మరి ఆ పంపించినది మరి ఇప్పటి వరకు కూడా ఆమోదం చెందలేదు. కాబట్టి మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అందరూ కూడా అన్ని పార్టీల వారు కూడా బీసీలకు మద్దతు తెలిపి మరి ఒక్కసారి మరి బీసీలను గౌరవించి నలభై రెండు శాతం రాజ్యాంగబద్ధంగా మరి మా బీసీలకు ఉన్న హక్కులను మరి కాలరాయకుండా రాజ్యాంగబద్ధంగా మరి రిజర్వేషన్లు కల్పించాలని కోరుతా ఉన్నాం. మరి అలాగే రాబోయే రోజుల్లో కూడా మరి ఇంకా ఈ రిజర్వేషన్ కల్పించకపోతే ఇంకా ఉద్యమాలు తీవ్రతరం చేస్తారని మరి అందరికి కూడా తెలియజేస్తూ మరి మొన్ననే మరి గౌరవ గౌరవ ఎమ్మెల్యే రోహిత్ రావు గారు కూడా ఇక్కడ బీసీల దీక్షకు సంఘీభావం తెలిపి దీక్షలో కూర్చోవడం జరిగింది. మరి అలాగే మైనంపల్లి హనుమంతరావు గారు కూడా మరి మాకు అందరికీ కూడా ఇది మీ మీకు మీ హక్కులను మీరు పోరాడండి, మీ హక్కులు ఖచ్చితంగా వస్తాయని చెప్పడం జరిగింది. కాబట్టి మరి అలాగే బీసీలకు తప్పకుండా రిజర్వేషన్లు కల్పించి మా సమస్యలు తీర్చాల్సిందిగా కోరుకుంటూ జై బీసీ.
రామాయంపేట మున్సిపాలిటీలో బీసీ యొక్క ధర్మయుద్ధ పోరాట నిరాహార దీక్షకు మద్దతుగా రామాయంపేట మున్సిపాలిటీలో రావడం జరిగింది. దీనికి మన ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చిండో మాట మీద నిలబడడం జరుగుతుంది. ఎందుకంటే నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ వచ్చేదాకా ఎలక్షన్ పెట్టము అని చెప్పి స్పష్టంగా మొన్న అందరం చూసాం తెలంగాణ ప్రజలు మొత్తం. ఎందుకంటే దీనికి ఏదైతే ఆమోదం కావాలనో ఆమోదం ఆమోదించే హక్కు వాళ్లకు కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. వాళ్ళు దీనికి మన గౌరవ ముఖ్యమంత్రులు మరియు మన కాన్స్టిట్యున్సీ యొక్క పెద్దలు మైనంపల్లి హనుమంతరావు అన్న గారు మరియు ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ గారు దీనికి కూడా మద్దతుగా తెలపడం జరిగింది. దీనికి తక్షణమే స్పందించి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో దీనికి ఆమోదిస్తే మనం ఎలక్షన్లకు పోవడం జరుగుతుంది. ఇది తెలంగాణ ప్రజల యొక్క బడుగు బలహీన వర్గాల అందరి యొక్క పోరాటం. దీనికి ఇదే ఉవ్వెత్తున రామాయంపేటనే మొదలు నిదర్శనంగా స్టార్ట్ అయింది కాబట్టి తెలంగాణ అన్ని నియోజకవర్గాలు అన్ని మండలాలు కూడా జరిగే అవకాశం ఉంది. బీసీ సోదరులందరూ ఒకటైతే ఏదైనా గవర్నమెంట్ కానీ దేనికైనా సాధన సాధించవచ్చనే ఐక్యత మొదలవుతుంది. కాబట్టి దీన్ని గమనించి కేంద్ర ప్రభుత్వం తొందరగా దీనికి అమలు చేయాలని కోరుతున్నాను.
వ్యాప్తంగా ఈరోజు బీసీలు ధర్మ పోరాట దీక్షలో భాగంగా రామాయంపేటలో ఏర్పాటు చేసిన ఈ దీక్ష శిబిరానికి అధ్యక్షత వహిస్తున్న జిల్లా అధ్యక్షులు గంగారాములు గారు, చంద్రశేఖర్ గారు, అదే విధంగా ఈ వేదిక మీద ఆశీస్సులైన బీసీ సోదరులందరికీ కూడా నమస్సుమాంజలు. అనేక సంవత్సరాలుగా వెనుకబడిన తరగతులు బీసీలుగా అనేక అన్యాయాలకు గురవుతున్న కారణంగా బీసీలకు మేము ఎంతుంటే అంత యాభై రెండు పర్సెంట్ యాభై రెండు పాయింట్ మూడు శాతం ఉన్న బీసీలకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలనే సంకల్పంతో జీవో తీసుకురావడం, ఇవన్నీ మనం చూస్తూ ఉన్న క్రమంలో బీసీలకు ఖచ్చితంగా యాభై రెండు పాయింట్ మూడు శాతం ఉన్న బీసీలకు ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కూడా మేము అంగీకరిస్తూ ఉన్నాం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతమంది కోర్టుకు వెళ్ళి ఆపడం వల్ల ఈరోజు కొంత సందిగ్ధత అనేది ఏర్పడింది. ఎందుకంటే ఆ కోర్టుకు పోనట్టయితే దీని మీద వచ్చే పరిణామాలు ఏ విధంగా ఉంటుండే, రిజర్వేషన్లు ఎట్లా ఉంటుండే, స్థానిక ఎన్నికల్లో ఈ రిజర్వేషన్ల ద్వారా ఎన్నికలు జరిగే అవకాశం కూడా ఉండే, అది అన్యాయం జరిగింది. మేము ఎవరు కూడా బీసీలుగా మిగతా వర్గాలకు ఎప్పుడు కూడా మేము వ్యతిరేకం కాదు, కానీ బీసీలుగా మేము అన్యాయానికి గురవుతుంటే ఈరోజు మా బిడ్డలు ఉద్యోగాలు రాక, తినడానికి తిండి లేక, ఉద్యోగాలు లేక, ఈ రాజకీయంగా కూడా వెనుకబడిన వర్గాలు ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం మేము కొట్లాడుతూ ఉంటే మాకు అడ్డు అడ్డు తగులుతున్న వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో ఈ సందర్భంగా ఖబర్దార్ అని చెప్పేసి బీసీ సంఘాలుగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. రేపు రాబోయే రోజులలో కూడా బీసీలుగా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అత్యధికంగా యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు దక్కవలసిన వాటా కోసం ఖచ్చితంగా పోరాటం నిరంతరం కొనసాగుతుంది. దీన్ని ఖచ్చితంగా కొనసాగిస్తాం. రిజర్వేషన్ సాధించే వరకు కూడా మేము ఈ పోరాటంలో ఉంటామని తెలియజేస్తూ అవకాశం కల్పించిన అధ్యక్షులకు మరోసారి నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.